Fan regulator. Fan regulator అండి, ప్రెస్సింగ్ టైపు. ఇక్కడ మనకి స్టెప్స్ ఉంటాయి చూడండి. 2వ నంబరు, 1వ నంబరు, 0, ఈ స్టెప్స్ అండి. ఒకసారి చూసినట్టయితే లోపల ఏముందో పరిశీలిద్దాం. ఒకసారి ఇవన్నీ ఓపెన్ చేసాం. ఇవి లాక్స్, ఈ GM model pressing type. ఒకసారి ఓపెన్ చేసాం. ఈ న్యాబ్ను కూడా ఓపెన్ చేద్దాం. జస్ట్ ప్రెస్ చేయడమే న్యాబు. లోపల నట్టు ఉంది, ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం. నట్టు ఓపెన్ చేసామండి, చూడండి ఓపెన్ చేసాం. దీన్ని తీద్దాం. పైన ఉన్న కవర్ ఇది పక్కన పెట్టాం. లోపల ఉన్నటువంటి ప్యానల్ బోర్డు, ఫిల్టర్ కాయిల్స్. చూసారుగా లోపల ఉన్నటువంటి రెగ్యులేటర్ యొక్క కంట్రోలరు, వాటికి ఉన్నటువంటి ఫిల్టర్ కాయిల్స్, ఆ ప్యానల్ బోర్డు ఎలా ఉంటుందనేది మనం చూసాం. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెషన్లో కామెంట్ చేయగలరు.